స్వాతంత్రానికి ముందు సామాజిక వికాస ప్రయోగాల గురించి ఇంతకుముందు వీడియోలో పార్ట్ వన్గా ఒక నాలుగు ప్రయోగాల గురించి నేర్చుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో మిగిలిన ప్రయోగాల గురించి నేర్చుకుందాము. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివర ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, బాగా రాయండి. సేవాగ్రామ్ ప్రయోగం ఇది పంతొమ్మిది వందల ముప్పై మూడులో జరిగింది. ఇది మహారాష్ట్రలోని వార్దాలో ప్రయోగాత్మకంగా దీనిని ప్రారంభించారు మన గాంధీజీ. ఇది సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే మనకు సేవ చేసిన వాళ్ళు గాంధీజీ చాలా గొప్పవాళ్ళు. గాంధీజీ చేసిన మహాసేవ, మహాసే గాంధీజీ అంటే సేవ గుర్తురాలు, సేవ అంటే మహాసేవ, మహా అంటే ఇక్కడ మహారాష్ట్ర, సేవ అంటే సేవాగ్రాము. సేవాగ్రామంలో సేవ అంటే మనకు గాంధీజీ గుర్తుకు రావాలి. సర్వోదయ నవోదయ సిద్ధాంతాలపై ఈ సంస్థను నడిపారు, ఈ సేవాగ్రామ్ సంస్థను నడిపారు. ప్రాతిపదిక విద్య, బేసిక్ ఎడ్యుకేషన్, కుటీర పరిశ్రమలు, మత సామరస్యం, సత్యాగ్రహము, సర్వోదయ మొదలైన అంశాలపై అవగాహన కల్పించడం కోసము ఈ సంస్థను, ఈ సేవాగ్రామ్ సంస్థను నిర్వహించారు. ఇక్కడ దీంట్లో సత్యాగ్రహం అంటే మనకు గాంధీజీ గుర్తుకు వస్తాడు. గాంధీజీ అంటే ఇక్కడ సేవ అంటే సేవాగ్రామం గుర్తుకు రావాలి. లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్, ఆచార్య వినోబా భావే ఈ సిద్ధాంతానికి ఆకర్షితులై అనేక సమాజ వికాస కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సేవాగ్రామం యొక్క సిద్ధాంతానికి ఆకర్షితులై జయప్రకాష్ నారాయణ్, ఆచార్య వినోబా భావే వికాస కార్యక్రమం నిర్వహించారు. తర్వాత పిర్కా ప్రయోగం. ఈ పిర్కా ప్రయోగం గురించి రెండు వేల పదిహేడులో ఏపీ Panchayat Secretary ఒక బిట్టు వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో అప్పటి మద్రాసు ముఖ్యమంత్రిగా ఉన్న టంగుటూరి ప్రకాశం తాలూకాలను కొన్ని పిర్కాలుగా విభజించి ఆ ప్రాంతాల అభివృద్ధికి కొన్ని ప్రయోగాలు చేశాడు. దీన్నే పిర్కా ప్రయోగం అని అంటారు. కానీ పంతొమ్మిది వందల యాభై రెండులో సిడిపి ప్రవేశపెట్టడంతో, సిడిపి అంటే కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాము ప్రవేశపెట్టడంతో ఈ పిర్కాలను బ్లాకులలో విలీనం చేశారు. దీనిలో ఒక తమాషా కూడా ఉపయోగించి నేర్చుకుందాం. మనకు టంగుటూరి ప్రకాశం అంటానే మనకు ఒక కథ గుర్తు వస్తుంది. కథ కాదు, నిజంగా జరిగింది గుర్తు వస్తుంది. అతను స్వాతంత్రం జరిగే సమయంలో అతను ఒకసారి బ్రిటిష్ వాళ్ళు వచ్చి తుపాకీ పెట్టి కాలుస్తుంటే అతను ఏం చేశాడంటే చొక్కా ఇప్పేసి రే కాల్చుకోండిరా అనేసి ఎంతో ధైర్యంగా అతను ఎదురు నిలబడ్డాడు. అతని ముందు పిరిగితనం అనేది పారిపోతుంది. అందుకే అతన్ని మన మద్రాసు ముఖ్యమంత్రి చేశారు. ఇక్కడ ముఖ్యమంత్రి అంటే ఇక్కడ రాజుతో సమానం కాబట్టి ఇక్కడ రాజు అంటే నలభై ఆరు.
ఇక్కడ నలభై ఆరులో నాలుగుని రా జాని, ఆరుని జూ అనుకోండి. నలభై ఆరు రాజు పంతొమ్మిది వందల నలభై ఆరు అని గుర్తుపెట్టుకోండి. అతని ముందు పిరికితనం పారిపోయేది. ఏంటంటే పిరికి అంటే పెరక, అంటే పెరక అంటే పిరిక, పిరిక. అతను పిరికివాడు కాదు, అతను పిరికితనం అతని ముందు పారిపోయేది అని గుర్తుపెట్టుకోండి. పిరక అంటే పిరికితనం గుర్తురావాలి. పిరికితనం అంటే పారిపోయేది ఎవరిని చూసి అంటే టంగుటూరి ప్రకాశం చూసి అని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇటావా ప్రయోగము, ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇది జరిగింది. ఉత్తరప్రదేశ్లోని ఇటావా జిల్లాలో మహేవా ప్రాంతంలో ఆల్బర్ట్ మేయర్ అనే విదేశీ ఇంజనీర్ సహాయంతో తొంభై ఏడు గ్రామాలను ఎంచుకొని ప్రజలకు సౌకర్యాలను కల్పించుటకు అతను ప్రయత్నం చేశాడు. కళారూపాల ద్వారా సామాజిక చైతన్యము, సమాజ అభివృద్ధికి సంబంధించిన అంశాలను, వ్యవసాయ, పాడి పరిశ్రమ, చేనేత పరిశ్రమను ప్రోత్సహించేందుకు కృషి చేయడం అతను జరిగింది. ఈ విధంగా కళారూపాల ద్వారా రకరకాల నాటకాలు వేయడం ద్వారా, అంతకుముందు డ్రామాలు వేయడం ద్వారా ప్రజల్లో చైతన్యం కల్పిస్తూ ఈ విధంగా వ్యవసాయ, పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి వాటి ప్రోత్సహించే కృషి చేయడం జరిగింది ఈ ఆల్బర్ట్ మేయర్ ప్రోత్సాహంతో. దీనిని ఒక తమాషా కార్డు ఉపయోగించి నేర్చుకుందాము. అంటే బాహుబలి సినిమాని అమెరికాలో ఒక నగర మేయర్ చూశాడు. చూసి అందులోని మహేంద్ర బాహుబలి క్యారెక్టర్ చూసి అతనికి చాలా ఇష్టపడ్డాడు. తర్వాత ఏం చేశాడంటే అతను మన అతని యొక్క ఫ్రెండ్ ఉన్నాడు, ఆ మేయర్ యొక్క ఫ్రెండ్ మన దేశంలో అతను మన యాంకర్ రవి ఉన్నాడు. ఆ రవికి ఒక ఉత్తరం రాశాడు. ఏమనంటే, వింటావా రవి, నువ్వు కూడా మహేంద్ర బాహుబలిలాగా మారాలి, సేవ చేయాలి. నువ్వేం చేస్తావంటే మీ మీ దేశంలో తొంభై ఏడు గ్రామాలను, అంటే తొంభై ఏడు అంటే వందకు మూడు తక్కువ అనమాట. ఇక్కడ తొంభై ఏడు గ్రామాలు ఎంచుకొని నువ్వు కూడా అక్కడ సేవ చెయ్యి. నువ్వు మామూలుగా అంటే యాంకర్గా బాగా కళ అనే కళ సంబంధించినటువంటి మంచి సేవ చేస్తున్నావు టీవీల్లో, ఇంకా ఈ విధంగా ప్రజలు కూడా సేవ చేయని అన్నాడు. ఇక్కడ అమెరికాలోని మేయర్ అంటే మేయర్ అంటే ఇక్కడ ఆల్బర్ట్ మేయర్. ఇటావా ప్రయోగం చేసింది ఆల్బర్ట్ మేయర్. అతను ఒక సినిమా చూశాడు. ఏంటంటే ఇక్కడ బాహుబలి సినిమా అంటే మహేంద్ర బాహుబలి క్యారెక్టర్ నచ్చింది. అంటే ఇక్కడ మహేంద్ర బాహుబలి అంటే ఇది మహేవా ప్రాంతం. ఇటావా ప్రయోగము ఎక్కడంటే మహేవా ప్రాంతంలో ఇది ఆ ప్రయోగం జరిగింది కాబట్టి ఇక్కడ మహేవ్ అంటే మహేంద్ర బాహుబలిని గుర్తుపెట్టుకోండి. అతనికి ఉత్తరం రాశాడు రవికి. రవి అంటే ఇక్కడ నలభై ఎనిమిది, పంతొమ్మిది నలభై ఎనిమిదిలో నలభై ఎనిమిదిని రవి అనుకోండి. రవి అంటే యాంకర్ రవి. ఒక ఉత్తరం రాశాడు. ఉత్తరం అంటే ఇక్కడ ఉత్తరప్రదేశ్. ఏం రాశాడు నువ్వు ఇక్కడ? అక్కడ మీ ఇండియాలో తొంభై ఏడు గ్రామాలు ఎన్నుకోమన్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ కూడా ఈ ఇంజిన్ సహాయంతో తొంభై ఏడు గ్రామాలు ఎంచుకొని ప్రజలు సౌకర్యం కల్పించే ప్రయత్నం చేశాడు. ఇక్కడ సినిమాలు అనేవి ఇక్కడ కళలవి, అంటే కళారూపాల ద్వారా ఇతను సామాజిక చైతన్యం, సమాజ అభివృద్ధికి ఇతను కృషి చేశాడు ఈ మేయర్.
తర్వాత నీలోకోరి ప్రయోగము, ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగింది. హర్యానాలోని కర్నాల్ జిల్లాలో నీలోకేరి అనే ప్రాంతంలో భారత విభజన సందర్భంగా అనేక మంది నిరాశ్రయులైనారు. స్వయం శక్తితో అభివృద్ధి చెందేలా ఎస్కే డే అనే ఆయన నాయకత్వంలో ఏడు వేల మందికి పైగా వ్యవసాయ పనిముట్లు తయారు చేయడము, ఇంజనీరింగ్ వర్క్స్ మొదలైన అంశాలపై శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా భారతదేశ విభజన జరిగింది. చాలామంది నిరాశ్రయ్యారు పనులు లేక. అటువంటి సందర్భంలో ఎస్కేడి అనే ఆయన ఏం చేశాడంటే ఏడు వేల మందికి ఈ విధంగా వ్యవసాయ పనిముట్లు తయారు చేయడము, ఇంజనీరింగ్ వర్క్స్ మొదలైన అంశాలపై అతను శిక్షణ ఇచ్చాడు. దీనిని ఒక తమాషా కోడ్ ఉపయోగించి నేర్చుకుందాము. అంటే మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది ఏ సంవత్సరం? పంతొమ్మిది వందల నలభై ఏడు. ఆ తర్వాత సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత విభజన జరిగింది. అంటే ఇక్కడ నీలోకరి ప్రయోగము పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగింది. ఆ భారత విభజన సందర్భంగా చాలామంది నిరాశ్రులైనారు. వాళ్ళు వాళ్ళ కళ్ళల్లో నీళ్లు కారు ఏడుస్తూ నీళ్లు కారుతూ ఉండేవి. ఇక్కడ అతను వాళ్ళ కళ్ళల్లో, కళ్ళలు అంటే ఇక్కడ కర్నాల్ జిల్లా, కన్నులు అంటే కర్నాల్ జిల్లాలో నీళ్లు కారి, నీళ్లు కారు అంటే నేల నీలోకేరి, నీలోకేరి అంటే నీళ్లు కారి గుర్తుపెట్టుకోండి. కళ్ళలో నీళ్లు కారేవి. వాళ్ళు పెద్దగా హరిహరి అంటూ అరుస్తూ ఇప్పుడు ఏడుస్తున్నారు. హరి హరి అంటే హరి అంటే ఇక్కడ హర్యానా. అప్పుడు ఎవరు ప్రత్యక్షమంటే ఏడుకొండలవాడు ప్రయత్న ప్రత్యక్షమయ్యాడు. అంటే ఏడుకొండలవాడు హరి వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యాడు. అంటే ఏడుకొండల అంటే ఇక్కడ ఏడు అంటే ఏడు వేల మందికి వాళ్ళకి వ్యవసాయ పనిముట్లు తయారు చేయడం నేర్పించారు. అప్పుడు ఆయన ప్రత్యక్షమై అతను ఒక అతన్ని చూపించాడు. ఎవరంటే ఎస్కే డే అనే ఒక అతన్ని ఆ ప్రజలకు చూపించాడు. ఆ ఎస్కే డే ఏం చేసంటే, డే అంటే ఒక్కరోజు, డే అంటే రోజు, ఒక్క రోజులోనే అతను ఏడు వేల మందికి విధంగా పని నేర్పించాడు. వ్యవసాయ పనులు తయారు చేయడం అటువంటివి తయారు చేయడం గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మరో రెండుసార్లు చూసి బాగా నేర్చుకున్న తర్వాత మాత్రమే నేను కామెంట్ బాక్స్ మరియు డిస్క్రిప్షన్ పెట్టి ఆన్లైన్ టెస్ట్ బాగా రాయండి. దీన్ని ఒక్కసారి చూస్తే మీరు ఖచ్చితంగా మర్చిపోతారు. అందువల్ల దీన్ని అప్పుడప్పుడు రివిజన్ చేస్తూ ఉండాలి మాత్రం, అప్పుడు మాత్రమే గుర్తుంటుంది. ఇంకెప్పటికీ జీవితంలో మీరు మర్చిపోరు. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.